సంసారం మీ మిత్రుడికి తెలియనిదే అది పెళ్ళైన మరునాటి నుంచి మా ఇంట్లోనే ఉన్నవాడు సంసారమేమెగుదాడు పాపం మనల్ని ఏది విడిచిన నువ్వు విడువనిది అహంకారం ఎట్టి దారిద్ర్యమునందు నువ్వు సుఖ బలమైనది అవసరము అత్యంత సులభతరమైన కార్యము అన్యులకు సలహాలు ఇవ్వటం మరి అత్యంత కష్ట సాధ్యమైన కార్యము అత్యంత కష్ట సాధ్యం అవునవు తను తప్పు తాను తెలుసుకుంటా పాపములన్నింటినీ పరిహరింపగలుగునది పశ్చాత్తాపం చంద్రుడికి నూలు తమ అద్వితీయమైన ఈ పోగేమి కానీ మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం అసంగి మా మది గెలిచిన వారు మీరు ఈ బహుమానమును అనుగురు కూడా మీరు మిత్రమా ఇప్పుడు ఏమిటి అయ్యో దాడి ఏదైనా ఉపాయం ఆలోచించబయ్యా సరే సరే నేనే చెప్తాను వారిని కరటి ద్వారా తీసుకురుకోము ప్రధాన ద్వారం ఉండ వెళ్ళి నాయనగారికి నేను స్వాగతం పలికేనయ్యా మిత్రమా ఇప్పుడు ఇది ఏం చేద్దాం మిత్రమా తాకట్టు కొంచెం చెప్పండి ఆహా పండితు రాలేక గురువు రాలు కూడా అవశ్యం అవశ్యం తెలుగు చాలా అవసరం లేకపోతే మనం చిన్న పడతాం కదా చెప్పండి చెప్పండి అని వారి అంతరాయం మనకు అంజద భావించరు కదా ఎంత మాట దీని వలన పునర్దర్శన లాభం అనే అవకాశం ఏర్పడింది కదా అవశ్యం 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 నువ్వు పొంగు లాగా ఏదో చూస్తున్నావు చూడనియచ్చు కదా మధ్యలో వచ్చి ఇలా లాగేస్తున్నావే అసలు ఎందుకు నీకు అది కడుక్కమంటారు సొమ్ము ఏనాడైనా మనం మల్లెపూడి కూడా ఎరగ కానీ సొమ్ము పెట్టాడంట ఆ మాత్రం చూడకుండానే ఈ మాత్రం ఒప్పకుండానే నలభై కోట్లు తేరగా వస్తాయా అంతా నలభై కోట్ల కోసం నా నటన నా ప్రేమంతా నీ మీదే ఇంకెక్కడెందుకు మనం వాళ్ళ నాన్న వస్తాడు అప్రాలు అయిపోతాం పదా కృష్ణయ్య ఈ మురికి కోపం నుండి ఇకనైనా నాకు విముక్తిని ప్రసాదించవటండి يا <laughs> خوشينه چوتا ناي بولا دي بهاي منگل పాపాయపల్లె వాస్తవ్యులు తోకల దొరకయ్య గారు కళాభిమానంతో ఒక వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు